గర్భిణుల కోసం telangana ప్రభుత్వం అమ్మ కోసం అనే ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గర్భిణుల్లో ప్రధానంగా వచ్చే రక్తహీనతతో పాటు రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్ వంటి సమస్యలను అరికట్టేందుకు ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏఎన్ఎంలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. జిల్లాలో రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఎంతమంది ఉన్నారు, ఆ సమస్య ఎలా అరికట్టాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అసలు సమస్య రాకుండా ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలపై ఏఎన్ఎంలకు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళ గర్భం దాల్చిన 3 నెలల నుంచి వైద్య సేవలు అందిస్తారు. ప్రతి నెల గర్భిణీ ఆరోగ్య పరిస్థితి, పిండం ఎదుగుదలను పరిశీలిస్తారు. ఎక్కువ ప్రమాదకర స్థాయి పరిస్థితిలో ఎలాంటి వైద్యం అందించాలి, ఎక్కడికి తీసుకెళ్లాలనే అంశాలపై ఏఎన్ఎంలకు అవగాహన కల్పిస్తారు. ప్రతి నెల నిర్వహించే వైద్య పరీక్షలను ఎప్పటికప్పుడు పరిశీలించి ఏదైనా సమస్య ఉంటే వెంటనే నివారణ కోసం వైద్యులను సంప్రదిస్తారు. గర్భిణీల్లో మధుమేహ బాధితులుంటే బిడ్డకు సోకకుండా వైద్యుల సూచనతో మందులు అందించడం, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో అవగాహన కల్పిస్తారు.